అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాఖా అయితే ప్రకటించారండి ఇక ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయాలని నిర్ణయించినటువంటి ఆయన తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా కూడా డబ్బులు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు ఇక ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వాళ్ళు పలు పథకాల ద్వారా డబ్బులు వేయాలని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ కూడా నిధుల కొరత వల్ల ఖజానా ఖాళీగా ఉండడం వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క పథకాల అమలులో ప్రభుత్వం అయితే తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటుంది ఇక ఇబ్బందులన్నీ కూడా అధిగమించి రాష్ట్రవ్యాప్తంగా ఉన్న రైతులకు ఎలాగైనా సరే వారు కోరుకున్నట్టుగా వారికి కొన్ని పథకాల ద్వారా నిధులు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలపబోతున్నారు ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులు అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి ఏ పథకాల ద్వారా డబ్బులు జమ అవుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు వీడియోను చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు తప్పకుండా లైక్ చేయండి వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆలనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి అన్నదాత సుఖీబోవా పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి గతంలో గత ప్రభుత్వంలో డబ్బులు పొందుతున్న వారందరికీ కూడా ఈ యొక్క నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు ఇక పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని ఎకరాలకు డబ్బులు అయితే ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది కాబట్టి రైతులకు తప్పకుండా ఈ యొక్క అయితే రావడం జరుగుతుంది రైతులెవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి అతి పెద్ద పథకం అన్నదాత సుఖీభవా అన్నదాత సుఖీభోవా పథకానికి సంబంధించిన నిధులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభావ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందకున్నా ఉంటే వారు కూడా ఈ యొక్క పథకాలకు మీరు లబ్ధి పొందాలి ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయాన్ని పొందాలి అనుకుంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి ఇప్పుడు మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు కూడా చేసుకుని పట్టాధార పాస్ పుస్తకం జిరాక్స్ ఆధార్ కార్డు జిరాక్స్ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి మీ సేవా సెంటర్లో కానీ రైతు సేవా కేంద్రాల్లో కానీ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు ఇక మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి మీరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట ఇక రాష్ట్రవ్యాప్తంగా ఉన్న భూములు అటవీ భూములు సాగు చేసేవారు కానీ మామూలు రైతుల భూములు సాగు చేసేవారు కానీ దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ వాళ్ళంతా కూడా ఏంటంటే యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు మీరు ముందుగా మీ భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ ఆధార్ కార్డు జిరాక్స్ అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ సహాయంతో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ఏపీ ప్రభుత్వం అయితే మీరు యొక్క పథకానికి అర్హులా కాదా అనే విషయాన్ని నిర్ధారించి ఈ యొక్క పథకానికి గనుక మీరు అప్లై చేసుకొని అప్రూవల్ అయితే కనుక మీకు కూడా అందరి రైతుల మాదిరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికే యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని చాలామంది సిద్ధంగా ఉన్నారు అలాగే గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా పొందుతున్న వారు కూడా చాలామంది రైతులైతే ఉన్నారనమాట ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద ఎవరైతే మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే పొందుతూ ఉన్నారు పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే గత ప్రభుత్వం నుంచి కూడా పొందుతూ ఉన్నారు ఇక ఇప్పుడు తాజాగా మనకు గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారికి అలాగే ఇప్పుడు కొత్తగా మన ప్రభుత్వంలో రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవా పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా మేలు జరిగే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి నిధుల విడుదలకైనా ఆమోదం తెలిపారు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా వారు ఆదేశాలైతే జారీ చేశారు ఇక వారు జారీ చేసినటువంటి ఆదేశాల ప్రకారం వారి యొక్క ఖాతాల్లోకి నిధులైతే విడుదలవుతున్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది ఇక మొన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ తప్పకుండా మీకు అందరికీ కూడా పైసలు అయితే ఇస్తాం అంటే డబ్బులైతే ఇస్తాం ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకుంటాం ఈ వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన నిధుల్ని విడుదల చేస్తామని కూడా ఆమె ఇచ్చారు త్వరలోనే అని చెప్పారు ఇంకా డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు త్వరలోనే ఉన్నారు ఇక డబ్బులైతే తప్పకుండా వస్తాయి ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు ఇక పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు విడతల డబ్బులనైతే విడుదల చేసింది పదిహేడు పద్దెనిమిది ఇక జనవరిలో అయితే పంతొమ్మిదో విడత అయితే విడుదల చేయబోతోంది ఇక పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి ఈ ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలంటే తప్పకుండా మీరు అందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో సిఎస్సి సెంటర్లలో కానీ లేకపోతే మీ సేవా సెంటర్లలో కానీ మీరు వేలుముద్ర అనేది వేసి ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి డబ్బులు అయితే వచ్చేస్తాయి ఇక దీంతోపాటుగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి ఇలా ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయన్నమాట కాబట్టి ఈ విధంగా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు సిద్ధమైంది ఇక ఏదైతే హామీ ఇచ్చారో నాలుగు వేల ఐదు వందల కోట్లు ఈ యొక్క నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమకాపోతూ ఉన్నాయి ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతోంది ఇది అప్డేటు వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి